హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షన్దారులకు ఒక ముఖ్యమైన ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి. దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేయండి. చాలా మంది అయితే వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరికీ, బంధుమిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే ఈ నెల 20న తెలంగాణ క్యాబినెట్ భేటీ. అయితే ఇక చూసుకున్నట్లయితే ఈ నెల 20న రాష్ట్ర మంత్రివర్గ సమావేశం అయితే జరగనున్నది. హైదరాబాద్లో అంబేద్కర్ సచివాలయంలో ఆ రోజు సాయంత్రం 4 గంటలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన క్యాబినెట్ భేటీకి అయితే కావడం జరుగుతుందన్నమాట. ఈ మేళ ఇక చూసుకున్నట్లయితే ఇవాళ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగిందనమాట అధికారులకు అందరికీ కూడా. ఈ మీటింగ్లో ఇక వరద నష్టం మరియు హైడ్రాకు చట్టబద్ధత, బీసీ రిజర్వేషన్, అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు ఇక హెచ్ఆర్ఏ మరియు ఫిట్మెంట్ ఏవైతే ఉన్నాయో వాటిపైన ఇక చర్చించబోయే అవకాశాలు ఉన్నట్టు మనకైతే విశ్వసనీయ సమాచారం అయితే అందిందనమాట. అంతేకాకుండా ప్రభుత్వ పెన్షన్దారులకు ఇక ఈపీఎఫ్ని తీసేసి ఇక మన అయితే పాత పెన్షన్ ఉందో దానిపైన చర్చించే అవకాశం ఉన్నట్లయితే ఇక చాలా అయితే మెరుగ్గా కనబడుతున్నట్టు మనకైతే సూచనలు అయితే ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు అప్డేట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.